నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయంలో వసంతోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా పంచామృతాలు, సుగంధ పరిమళ ద్రవ్యాలతో అమ్మవారికి ఆలయ అర్చకులు అభిషేకం నిర్వహించారు. ప్రతి ఏటా వైశాఖ మాసంలో ఈ వేడుకలు జరుగుతాయి. వసంతోత్సవాల సందర్భంగా మండపాన్ని వివిధ రకాల ఫల పుష్పాలతో నయన మనోహరంగా అలంకరించారు. తిరుపతిలో శ్రీ గోవిందరాజస్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా కపిలతీర్థ పుష్కరిణిలో స్వామివారికి చక్రస్నాన ఘట్టం నిర్వహించారు. అంతకుముందు పంచామృతాలు, ఫలరసాలతో చక్రతల్వార్కు అభిషేకం చేశారు. అనంతరం ఆలయ పుష్కరిణిలో ముమ్మారు చక్రస్నానోత్సవం నిర్వహించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి.
గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
గోవిందా
గోవింద.
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
గోవిందా
గోవింద. గట్టిగా.
వజ్రమకుటధర గోవింద వరాహమూర్తివి గోవింద గోపీ జనలోల గోవింద గోవర్ధనోధర గోవింద దశరథ నందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
గోవిందా.
దేవుని కడపలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయ తెప్పోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మూడో రోజున స్వామి అమ్మవార్లు తెప్పపై విహరించారు. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాలతో పాటు అన్నమాచార్య కీర్తన నడుమ నిర్వహించిన ఈ వేడుక నేత్రపర్వంగా కొనసాగింది. తెప్పోత్సవాన్ని తిలకించిన భక్తులు పరవశులయ్యారు.
గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. నందనందన
గోవింద
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద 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 గోవింద
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
గోవింద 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 వజ్రమకుటధర గోవింద వరాహమూర్తివి.
అన్నమయ్య జిల్లా రాజంపేట మండలంలోని అన్నమయ్య ఉద్యానవనంలో అన్నమయ్య జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా విశేష పూజల అనంతరం ప్రత్యేక వేదికపై శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వార్లను కొలువుదీర్చారు. స్వర్ణాభరణాలు, పుష్పమాలలతో అలంకరించి ఆస్థాన ఉత్సవం నిర్వహించారు. వేద పఠనం అనంతరం అన్నమాచార్య సంకీర్తనాలాపన జరిగింది.
మత్స్యకూర్మ
గోవింద
మధుసూదన హరి వరాహ నరసింహ వామన భృగురామ బలరామానుజ బౌద్ధ కల్కిధర వేణుగాన ప్రియ వెంకటరమణ
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
ద్వారకా తిరుమల చిన్న తిరుమలేసుని వైశాఖ మాస దివ్య బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మురళీకృష్ణ అలంకారంలో స్వామివారు దర్శనమిచ్చారు. అనంతరం శ్రీచక్ర స్నానోత్సవం నిర్వహించారు. తొలుత స్వామి అమ్మవార్లను తొలక్క వాహనంపై కొలువుదీర్చి వేద మంత్రోచ్చారాల నడుమ అర్చకులు ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు. తరువాత యజ్ఞశాలలో పూజాధికారులు నిర్వహించారు. అలాగే స్వామి అమ్మవార్ల మూర్తుల వద్ద శ్రీచక్ర పెరుమాళ్ను వేదికపై వేంచేంపు చేశారు. ఈ సందర్భంగా ఉత్సవమూర్తులను సుగంధ ద్రవ్యాలు, పంచ పల్లవులు, శ్రీచందనం, పసుపు, అభిషేక తీర్థంతో అభిషేకించారు. తదుపరి శ్రీచక్ర పెరుమాళ్తో పాటు శ్రీదేవి భూదేవి సమేత శ్రీవారికి తిరుమంజనం నిర్వహించి మంగళహారతులు సమర్పించారు.
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద గట్టిగా. వజ్రమకుటధర గోవింద వరాహమూర్తివి గోవింద గోపీ జనలోల గోవింద గోవర్ధనోధార గోవింద దశరథ నందన గోవింద దశముఖ మర్దన.
అన్నవరం సత్యదేవుని వార్షిక కళ్యాణ మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా దండియాడింపు జరిగింది. కొండపైన దేవతలకు అర్ఘ్య సమర్పణ, నల్లపూసలు కట్టడం, కంకణ విమోచనం, బంతులాట, ధ్వజావరోహణ నిర్వహించారు. ఆలయ అధికారులు, అర్చకులు, పండితులు, భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం భువనగిరిపల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుట్టపై పరిణయోత్సవం నేత్రపర్వంగా జరిగింది. వేద పండితులు కళ్యాణ వేదికపై ఉత్సవమూర్తులను ఆసీనులను చేశారు. స్వర్ణాభరణాలు, నూతన పట్టు వస్త్రాలను ధరింపజేశారు. వివిధ రకాల పుష్పమాలలతో ప్రత్యేకించి అలంకరించారు. అనంతరం వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ శాస్త్రోక్తంగా స్వామివార్ల పరిణయోత్సవం జరిగింది.
ప్రకాశం జిల్లా కంభం మండలం రావిపాడులో శ్రీ వేణుగోపాలస్వామి కళ్యాణ మహోత్సవం నేత్రపర్వంగా జరిగింది. ఈ సందర్భంగా స్వామివారికి అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం ప్రత్యేక వేదికపై ఉత్సవమూర్తులను కొలువుదీర్చి మాంగళ్యధారణ క్రతువు నిర్వహించారు. పరిణయోత్సవాన్ని తిలకించిన భక్తులు తరించారు. శ్రీశైలంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవారి గిరి ప్రదర్శన ఘనంగా జరిగింది. వైశాఖ శుద్ధ పౌర్ణమి సందర్భంగా మహామంగళ హారతుల అనంతరం శ్రీ స్వామి అమ్మవారి ఉత్సవమూర్తులను పల్లకిలో ఆసీనులను చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తదుపరి ధర్మ ప్రచార రథంలో కొలువుదీర్చి ఈవో పెద్దిరాజు, అర్చకులు గిరి ప్రదక్షిణ వేడుకలు నిర్వహించారు. వందలాది మంది భక్తులు, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. అనంతరం అమ్మవారికి లక్ష కుంకుమార్చన నిర్వహించారు.
శ్రీశైలానికి వచ్చే భక్తులు స్వామి అమ్మవార్లను సులువుగా దర్శించుకునేందుకు వీలుగా అదనపు క్యూలైన్లను ఏర్పాటు చేయాలని ఈవో పెద్దిరాజు అధికారులను ఆదేశించారు. ఆలయ ప్రాంగణంలోని సమీక్షా మందిరంలో ఈ అంశంపై చర్చించారు. ఉచిత క్యూలైన్ పక్కన ఉన్న ఖాళీ స్థలంలో కొత్త క్యూలైన్లను ఏర్పాటు చేయాలని సూచించారు. ఈ క్యూలైన్లు ప్రస్తుత సర్వదర్శన క్యూలైన్లకు అనుసంధానంగా ఉండాలన్నారు. నూతనంగా ఏర్పాటు చేస్తున్న క్యూలైన్ల ద్వారా సర్వదర్శనం భక్తులకు రద్దీ సమయంలో ప్రవేశం కల్పించాలన్నారు. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఆండాళ్ అమ్మవారికి ఊంజల్ సేవ ఘనంగా జరిగింది. ప్రధాన ఆలయంలోని వెలుపలి ప్రాకారంలో గల అద్దాల మండపంలో లక్ష్మీ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. పరమ పవిత్రంగా జరిగే సేవలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని తరించారు. అనంతరం ఊయలలో శయనింపు చేసి గంటపాటు వివిధ రకాల పాటలు పాడుతూ కొనియాడారు. స్వామి అమ్మవార్లను దివ్య మనోహరంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. వేములవాడ రాజరాజేశ్వర స్వామి క్షేత్రంలో రద్దీ నెలకొంది. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు పార్వతీ పరమేశ్వరులను దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారికి అభిషేకాలు, శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి లలితా సహస్రనామ చతుష్టోపచార పూజలు, పరివార దేవతార్చనలు నిర్వహించారు. భక్తులు స్వామివారికి కోడెమొక్కులు చెల్లించుకున్నారు. శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువులో సంగమేశ్వరుని రథోత్సవం కన్నుల పండుగగా జరిగింది. ఈ వేడుకను తిలకించడానికి వేలాది మంది భక్తులు తరలి రావడంతో ఆలయ పరిసరాలు సందడిగా మారాయి. ప్రతి ఏటా వైశాఖ శుద్ధ పౌర్ణమి వేళ రథోత్సవం నిర్వహించడం ఆనవాయితీ. సంగమేశ్వరుడు పార్వతీదేవి స్వామి అమ్మవార్లను తొలుత పల్లకీపై ఊరేగించి అనంతరం రథంలో ఆసీనులను చేశారు.
కందికేరి వంశస్థులు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించిన అనంతరం రథోత్సవం ప్రారంభమైంది. రథోత్సవానికి జిల్లా నలుమూలల నుంచి కాకుండా కర్ణాటక నుంచి కూడా భక్తులు తరలివచ్చారు. పుట్టపర్తి ప్రశాంత నిలయంలోని సాయి కుల్వంత్ సభా మందిరంలో బుద్ధ పౌర్ణమి వేడుకలు ఘనంగా జరిగాయి. సత్యసాయి మహాసమాధిని బౌద్ధ సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా తీర్చిదిద్దారు. ఉదయం సత్యసాయి మహాసమాధి చెంత బౌద్ధులు వేదపఠనం చేశారు. హిమాచల్ ప్రదేశ్, నేపాల్కు చెందిన ముప్పై మంది బౌద్ధ సన్యాసులు బుద్ధ పౌర్ణమి సంప్రదాయమైన నార్సింగ్ ఘాట్ను ఆలపించారు. తమ సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించేలా నృత్య ప్రదర్శన నిర్వహించారు. కాళేశ్వరంలో గోదావరి నదికి హారతి వేడుక ఘనంగా జరిగింది. పౌర్ణమిని పురస్కరించుకొని శ్రీకాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయం వద్ద నుంచి అర్చకులు, ఆలయ అధికారులు, భక్తులు మంగళ వాయిద్యాలు, కోలాటాలు, నృత్యాల నడుమ త్రివేణి సంగమ గోదావరి నది వద్దకు చేరుకున్నారు. గోదావరి మాతకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అర్చకులు నదీమ తల్లికి పాలు, పూలు, పండ్లు, సారే సమర్పించారు. పల్నాడు జిల్లా అమరావతిలోని శ్రీ పెద్దింటమ్మ తల్లి దేవస్థానంలో ద్వితీయ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా తొలి రోజు ఉదయం అమ్మవారికి ఆలయ అర్చకులు పంచామృత అభిషేకం నిర్వహించారు. స్థానిక భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. అయోధ్య బాలరాముడి కోసం హిందూపురంలో శ్రీరాముని భక్తులు తొలిసారిగా ఇరుముడి కట్టుకున్నారు. వాల్మీకి వీధిలోని రామాలయంలో శ్రీరామునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భాస్కర్ స్వామి ఆధ్వర్యంలో ఇరుముడి కట్టుకొని అయోధ్యకు బయలుదేరారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.